హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు. శనివారం, చైత్ర పౌర్ణమి, హనుమాన్ విజయోత్సవ దినం. ఇలా అద్భుతమైన రోజును అస్సలు మిస్ అవ్వకూడదు. ఎవరైతే హనుమాన్ ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కోరిక ఎటువంటిదైనా మీరు ఒక వైట్ పేపర్ని తీసుకోండి. బ్లూ కలర్, రెడ్ కలర్ పెన్తో లేకపోతే గ్రీన్ కలర్ పెన్తో అయినా రాసుకోవచ్చు. హనుమాన్కి లెటర్ రాయండి. మీరు మీ కోరిక నెరవేరింది, మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని ఫీల్ అవుతూ రాయండి. నాకు జాబ్ వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నెలకు నేను 1 lakh salary తీసుకుంటున్నాను. అదేవిధంగా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, నేను నా హస్బెండ్తో చాలా సంతోషంగా ఉన్నాను, నా పిల్ల పాపలతో చాలా సంతోషంగా ఉన్నాను, నేను నా సొంత ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాను. ఇలా మీ కోరిక నెరవేరిన తర్వాత ఎంత హ్యాపీగా ఉంటారో అలా హ్యాపీగా రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత ఈ పేపర్ని హనుమాన్ పాదాల వద్ద ఉంచి కొంచెం గంధ సింధూరాన్ని వేసి ఫోల్డ్ చేసేసి మీ పెరట్లో ఉన్న ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పెట్టి మట్టి వేసేయండి. రెండో పరిహారం, FRAM అనే బీజ మంత్రాన్ని గురించి మనం లాస్ట్ వీడియోస్లో చెప్పుకున్నాము, అద్భుతమైన ఫలితాలు పొందుతున్నాము. అదేవిధంగా ఈ రోజు హనుమాన్ విజయోత్సవ దినం కావున మీరు మీ కోరికను మనసులో నిలుపుకోండి. ఇంటర్వ్యూ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, జాబ్ గురించి కావచ్చు, మనీ గురించి కావచ్చు, లేకపోతే ఎటువంటి కోరికైనా మీరు మనసులో నిలుపుకొని from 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 అనే బీజ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అదేవిధంగా మూడో పరిహారం, ఏ పని జరగటం లేదు, ఏ పని చేసినా కలిసి రావటం లేదు, దేనిలోనూ మేము విజయం సాధించటం లేదు, అన్నింటా మేము మునిగిపోయాము, మాకు బయటకు రావటానికి మార్గం కనిపించటం లేదు అన్నప్పుడు ఈ రోజు ఫుల్ మూన్ రోజు హనుమాన్ విజయోత్సవ దినం రోజున మీరు Bajrang magic begin now, Bajrang magic begin now, Bajrang magic begin now అనే స్విచ్ వర్డ్ని ఎన్నిసార్లైనా చాంట్ చేయండి. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈరోజు చాంట్ చేయకూడదు. మీరు మామూలుగా నార్మల్గా ఉన్న వాళ్ళు Bajrang magic begin now, Bajrang magic begin now అని చాంట్ చేయవచ్చు. ఈ మూడు పరిహారాలు చేయవచ్చు, లేదా వీటిలో ఏదైనా ఒకటి చేసినా చాలు. చాలా శక్తివంతమైన రోజును అస్సలు మిస్ అవ్వద్దు. స్వస్తి.